Hello friends, welcome to Sanchita World. ఈరోజు మనం కరకరలాడే తెలంగాణ స్టైల్ కారబిళ్ళలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి కడిగి పెట్టిన బియ్యంతో చేసిన బియ్య పిండిని తీసుకుందాము. దాంట్లో జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు వేసి మిక్సీ చేసి తీసుకుందాం. అదేవిధంగా కరివేపాకును కూడా పెద్ద పెద్దగా ఉంటే అన్నీ లేచిపోతాయి కదా, అలా లేవకుండా ఉండడానికి ఇలా కచ్చాపచ్చాగా తీసుకున్న కరివేపాకుని, నువ్వుల్ని, కారాన్ని, నానబెట్టుకున్న శనగపప్పుని, వేయించిన పల్లీలు, సరిపడా వాటర్ వేసి ముద్దలా తయారు చేసి పెట్టుకుందాము. ఇదంతా ఒక్క తిరిగి కలిసే విధంగా మంచిగా కలిపి తీసుకుందాము.
దీన్ని చిన్న
ఆ తర్వాత వీటిని చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకొని నిమిషానికి ఒకటిలాగా ఈజీగా ప్రెస్ చేసుకోవచ్చు. మన ప్రెస్సింగ్ మిషన్లో వేసుకొని ఒత్తి ఎత్తేసుకుందాం. ఇలా ముద్దలన్నీ కూడా తయారు చేసి పెట్టుకుందాం.
ఇలా బాల్స్ లాగా చేసి పెట్టుకుందాం.
ముద్దలన్నీ రెడీ అయ్యాక ఆయిల్ కవర్ని కట్ చేసుకొని పెట్టుకొని దాంట్లో పూరి ప్రెస్లో వేసుకొని ఒక్కొక్కటిగా చేసి పెట్టుకుందాం. ఆయిల్ మంచిగా రాయాలండి, లేకపోతే ఒక్కొక్కటి కొన్ని మిస్ అవుతూ ఉంటాయి. ఆయిల్ మంచిగా రాసి పెట్టుకుంటే ఈజీగా వస్తాయి. ఇలా అన్ని అప్పలు తయారు చేసి పెట్టుకున్న తర్వాత వీటిని స్టవ్ మీద కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి చేసుకుందాము. వేడి అయ్యాక ఇవి అప్పాలని ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకుందాం. ఇవి మొత్తం కాలిన తర్వాత వీటిని తిప్పుకుందాము. ఒక్కొక్కటిగా తిప్పేసుకొని చుట్టూ తిప్పుకుందాము. ఇవి కాల్సే తీసి వేరే బౌల్లో వేసుకుందాం. క్రిస్పీ క్రిస్పీ కార బిళ్ళలు రెడీ. వెరీ టేస్టీ అండి. మనం ఒక నువ్వుల ఫ్లేవర్, ఒక పల్లీ ఫ్లేవరే కాకుండా ఇట్లా మూడు కలిపి వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి.